అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామందికి ఉన్న సందేహము మహాభారతములో కర్ణుడు మంచివాడా లేక చెడ్డవాడా అని. ఈ వీడియో విని మీ అభిప్రాయాన్ని మీరే కింద కామెంట్ చేయండి. శ్రీకృష్ణుడు రాయబారము తర్వాత యుద్ధము తప్పదని తెలుసుకున్న తరువాత ఒక్కరోజు కర్ణుని గంగానది తీరానికి పిలిపించి, కర్ణ, నువ్వు సూతపుత్రుడివి కావు, నువ్వు కుంతీదేవి పుత్రుడివి. నువ్వు ఈరోజు మీ తల్లి వైపు నీ సోదరుల వైపు వచ్చేస్తే ఈ రాజ్యానికి నువ్వే చక్రవర్తి కాగలవు, సకల భోగ భాగ్యాలు నీ సొంతమవుతుంది అని చెప్పాడు. అప్పుడు కర్ణుడు ఏం చెప్పాడంటే, కృష్ణ, నన్ను సర్వస్వం అనుకొని ఈ లోకమే నేను అనుకొని పెంచిన నా తల్లి రాధతో ఇప్పుడు వెళ్ళి నువ్వు నా సొంత అమ్మవి కాదు అని చెప్పమంటావా? నన్ను ఒక సమాజములో సూతపుత్రుడు సూతపుత్రుడు అని అంటూ ఉంటే ఎప్పుడు కూడా కుంతీదేవి వచ్చి కాదు అని చెప్పలేదే. అప్పుడు దుర్యోధనుడు వచ్చి అంగరాజ్యానికి నన్ను రాజును చేసి ఈ సమాజములో సముచితమైన స్థానము కల్పించినాడు. అటువంటి స్నేహితునికి ద్రోహం చేయమంటావా? దుర్యోధనుడు తన నూరుగురు తమ్ముళ్ళు కన్నా నన్నే ఎక్కువ ప్రేమగా చూసుకుంటాడు, నా మీదే నమ్మకం పెట్టుకొని ఉండాడు. అటువంటి స్నేహితునికి ద్రోహం చేయమంటావా? నా తల్లికి రాధకు ఏమని చెప్పి నన్ను అక్కడి నుంచి వచ్చేయమంటావు నువ్వు కృష్ణ? ఇది న్యాయమా? నాకు ఎన్ని భోగభాగ్యాలైనా ఎన్ని సుఖాలైనా అక్కరలేదు. నేను ఎప్పుడు నా స్నేహితుడు విజయానికే నేను ప్రయత్నం చేస్తాను, యుద్ధం చేస్తాను. కానీ ఏమి జరగబోతుందో కూడా నాకు తెలుసు. అయినా నేను నా తల్లి రాధను, నా స్నేహితుడు దుర్యోధుడిని వదులుకొని ఎప్పటికీ రాను, రాలేను అని చెప్పి వెళ్ళిపోయాడు. దీన్ని బట్టి కర్ణుడు ఎటువంటి వాడో, ఎంత మంచివాడో మీరే కామెంట్లో తెలియచేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.